Hi friends, welcome back to my channel It's my Rajadhani. మాకు వింటర్ వచ్చేసింది, బాగా వర్షాలు కూడా పడుతున్నాయి. ఇంకా ఈ సీజన్కి ఇది లాస్ట్ హార్వెస్టింగ్ అనమాట. ఇవి హార్వెస్ట్ చేసేసి ఇంకా చెట్లు మొత్తం తీసేస్తాము ఇంకా. సో యాక్చువల్గా ఈ మిరప చెట్లు చాలా లేట్గా వచ్చాయి. లైక్ చూడండి, ఎప్పుడు మేము మార్చ్లో అలా వేస్తే ఇప్పుడు వచ్చాయి. సో ఇంకా పూత అయితే చాలా ఉంది, కాకపోతే ఈ వెదర్ బాగలేకపోవడం వల్ల, అంటే చల్లగా ఉండడం వల్ల ఇంకా రావట్లేదు. పూత చూడండి, మీకు కూడా కనిపిస్తుంది, చాలా పూత ఉంది, ఇంకా రావు. అందుకనేసి మేము ఇంకా చెట్లు కూడా తీసేస్తాము. సో మొత్తం తీసేస్తున్నాడు ఇప్పుడు మా తమ్ముడు. సో మిరపకాయలు అన్నీ తీసేసి ఒక్క మిరపకాయ కూడా లేకుండా తీసేయరా జాగ్రత్తగా.
ఇక్కడ యాక్చువల్లీ సైజ్ కూడా చిన్నగా ఉన్నాయి.
మిరపకాయలు కూడా చిన్నగా ఉన్నాయి కదా సైజ్,
యాక్చువల్గా పెరిగేవి, బట్ వింటర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా పెరగదు.
ఇంకా పెరగదు.
సో దీనికి కొంచెం
మట్టి అంతా విదిలి, మట్టి మాత్రం వేస్ట్ చేయొద్దు. మట్టి చాలా రేట్ ఎక్కువ పెట్టి కొనుక్కున్నాం ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ.
ఇక్కడ ప్రతిదీ కొనేదే.
ప్రతిదీ కొనేది. అసలు యాక్చువల్గా మీకు తెలుసా, ఈ కొంచెం గార్డెనింగ్ చేయించుకున్నాం కదా మేము, ఈ కొంచెం గార్డెనింగ్కి చాలా మనీ స్పెండ్ చేసాము. లైక్
ఆల్మోస్ట్ 6-7 లక్షల దాకా ఉంటుంది మన ఇండియన్ జస్ట్ ఈ కొంచెం దానికి.
యా యాక్చువల్గా ఇది మేమే చేసుకుందాం అనుకున్నాం కానీ మా చేత కాదు, ఎందుకంటే ఆ చుట్టూ గోడ అదంతా పెట్టించాం కదా, సో దానివల్ల మా వల్ల కాదులే అనిపించింది.
యాక్చువల్లీ గోడ కూడా పెద్దదేం కాదు, జస్ట్ కొంచెమే, ఒక మోకాలు అంత హైట్.
చిన్న గోడనే కాకపోతే ముందు ఇక్కడంతా శాండ్ ఉండింది కదా, ఆ శాండ్ తీసేపిచ్చి ఇది దీనికి మంచిగా ఈ గడ్డి ఇదంతా వేయించుకున్నాం కదా.
మీరు home టూర్ వీడియోలు చూపించినావు కదా, దానికి దీనికి అబ్జర్వ్
home టూర్ వీడియోలో చూపించాను చూడండి నేను, దాంట్లో మీరు ఇక్కడ మట్టి చూడొచ్చు, శాండ్ పిట్. అరే నువ్వు మిరపకాయలు తీయకుండా ఓన్లీ చెట్లు తీసేస్తాను ఏంది?
లేదు లేదు తీసేసిన.
ఓ అవేనా మిరపకాయలు వచ్చినది? యాక్చువల్గా వేస్ట్, ఈసారి మిరపకాయలు వేయద్దు అనుకుంటున్నా.
వెయ్యాలి, బట్ కానీ టైంకి వేయాలి, మనం ముందే వేయాలి కొంచెం. బట్ ఇది సెట్ కాదు.
వెయ్యాలి అంటే ఇంకా ముందంటే
ఇది యాక్చువల్గా ఇది మన india నుంచి, ఇండియాలో ఉన్న
ఇది ట్రాపికల్ ప్లాంట్ కాబట్టి ఇది ఇక్కడ సెట్ కాదు. కాలిఫోర్నియాలో అయితే ఈ మిరపకాయలు బాగా వస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే
అది కాదు, ఇది యాక్చువల్గా ఇది హైబ్రిడ్ కాదు. ఇది మనకు ఒట్టి మిరపకాయలు తెచ్చుకున్నాం కదా india నుంచి, సో ఇక్కడ కొనుక్కొని తెచ్చుకున్నాం కదా ఇండియన్ స్టోర్లో, సో దాని నుంచి తీసుకొచ్చిన విత్తనాలు ఇవి. సో అందుకోసం ఇది నాటువి కదా,
అయితే సో ఇక్కడ పండేవి వేసుకోవాలా మనము.
ఇది కూడా పండుతుంది, పండదని కాదు, ఇది పండింది కాబట్టి వచ్చింది కదా.
అయినా కూడా ఇక్కడ పండేవే కాదు, మనం రాజ్మా వేసుకున్నాం, రాజ్మా ఏమైనా ఇక్కడ పండుతుంది, మనం పండించుకున్నాం కదా.
లేదు, రాజ్మా హైబ్రిడ్ అది. ఇది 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 వచ్చేసి నాటు నాటు నాటు, అందుకే ఇంత హైట్ వచ్చింది. యాక్చువల్ హైబ్రిడ్ ఇంత హైట్ రాదు.
అవునా?
చెట్టు హైబ్రిడ్ చెట్టు జస్ట్ ఇంత వస్తుంది, ఇంత వచ్చిన దానికి కాయలు వస్తుంది.
ఓకే.
సో దీనికి చూస్తే పూత ఏమో చాలా ఉంది.
అయినా నాకు హైబ్రిడ్ ఏమొద్దు, ఆర్గానికే కావాలి.
సో ఆర్గానిక్ హైబ్రిడ్ వేరు, నాటు వేరు.
ఆర్గానికే నాటుదే కావాలి నాకు, హైబ్రిడ్ వద్దు.
సో ఇది చూడు, దీనికి ఎంత పూత చాలా ఉంది, నాటు అయినా కానీ.
అవును పూత చాలా ఉంది కానీ వేస్ట్.
ఇదే ఇండియాలో అంటే చాలా వచ్చేది.
అవును చాలా మిరపకాయలు వచ్చేవి ఒక చెట్టుకి, మాకు కొన్ని కూడా రాలేదు చూడండి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని వచ్చినాయి. దీనికి మాత్రం ప్లేస్ వేస్ట్ దండగా.
క్యాలీఫ్లవర్ మాత్రం భలే వచ్చినాయి. 5 విత్తనాలు వేస్తే 5 విత్తనాలు వేస్తే 6 క్యాలీఫ్లవర్స్ వచ్చినాయి ఫ్రెండ్స్ మాకు. ఇంకా ఇప్పుడు కుకుంబర్ కూడా తీసేస్తున్నారు. చెట్టు చూడండి ఎట్లయిపోయిందో అసలు, చలికి ఒక్క ఆకు కూడా లేదు దానికి. ఈ కుకుంబర్ ఇంకా తీసే మామూలుగా అయితే ఇంత పెద్ద కుకుంబర్లు వస్తాయి ఫ్రెండ్స్. అసలు సీజన్ అయిపోయింది కాబట్టి చిన్న చిన్నవి ఇంకా అయిపోయింది.
బట్ కానీ బాగా వచ్చినాయి ఈసారి.
ఆ చెట్టులో సత్తువ కూడా అయిపోయింది, చలికి మొత్తం పోయింది. ఇంకా పిందెలు కూడా ఉన్నాయి కింద, అక్కడ చూస్తున్నారా మీరు? అక్కడ ఒక పిందె, ఇక్కడ ఒక పిందె, ఇంకా వేస్తే పడేయాల్సిందే. అవి ఆల్రెడీ రాలిపోయినాయి చెట్టు నుంచి వాటంతక అవే గాలికి. అది కూడా రాలిపోయింది కదా, తినచ్చా? బాగుందా చూడు.
లేదు లేదు,
ఆ కుకుంబర్ పోయినట్లేనా? అదే ఇంకా దాంట్లోకి భూమిలోకి వేసేసి అదే కంపోస్ట్ అయిపోతుంది.
పర్లేదు, పోతే పోయి.
యాక్చువల్గా ఈ చెట్లని కూడా తీసి పడేయకుండా అట్లనే భూమిలోకి వేసే కంపోస్ట్ అయిపోతుంది కదరా. కొంచెం మట్టి తీసి వేసి మళ్ళీ మట్టి కప్పి పెడితే.
యా,
అయ్యి ఇక్కడ కూడా ఇక్కడ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా మిగిలినవి ఇవన్నీ ఇంకా పాడైపోయినాయి. చలికి చూడండి ఎట్లయిపోయినాయో అసలు. బాధేస్తుంది ఫ్రెండ్స్. ఇన్ని రోజులు కుకుంబర్ మంచిగా బయట కొనుక్కోకుండా వీటితోనే మంచిగా తిన్నాము. కుకుంబర్ మాత్రం almost 3-4 months తిన్నాం.
almost 3 months 4 months
3 months 4 months? 3 months 4 months తిన్నామా?
మార్చ్ స్టార్టింగ్ నుంచి వచ్చింది, బాగానే వచ్చింది.
స్టార్టింగ్ నుంచి వచ్చింది. ఇంకా ఎక్కువే తిన్నాము. కానీ అసలు మేము తిని ఫ్రెండ్స్ కూడా ఇచ్చినాను ఫ్రెండ్స్, చాలా చాలా వచ్చినాయి అసలు.
బట్ నెక్స్ట్ టైం నుంచి దాన్ని వెళ్ళి యాక్చువల్గా ఆ చెక్కదాన్ని
దాని మీద అల్లిస్తా నెక్స్ట్ టైం నుంచి, దాని మీద అల్లిస్తాను. ఆ కంచెకి అల్లిస్తాను, లేదా మనమే ఇట్లా పైన హారిజాంటల్గా కంచె వేస్తే సరిపోతుంది అనమాట. అట్లాంటిది దానికి వేసి అల్లిస్తే కుకుంబర్లు అన్నీ ఇట్లా కిందికి వస్తాయి అనమాట. అరే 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 ఒక కుకుంబర్ ఉంది, అది తీసేసి ఇక్కడ ఒకటి ఉంది చూడు, ఇక్కడ ఇదిగో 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 ఇది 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 బాలేదా?
ఇక్కడ చాలా చిన్నగా ఉంది.
నీళ్ళే చిన్నగా ఉంటే నేను తిందాం, లేతగా ఉంటుంది, బాగానే ఉంటుంది. పాడైతే తప్ప పడేయద్దు. ఇప్పుడు కిందిది కూడా ఒక్కసారి చూడవా ఎట్లుందో, పోయినట్లేనా?
లేదు, ఇదే అయింది ఇక్కడ. యా,
చూడండి ఫ్రెండ్స్, కుకుంబర్ అన్నీ పాడైపోయినాయి. ఇది లాస్ట్ టైము క్యాలీఫ్లవర్ తీసాను, తీసి ఆకులు అట్లే వేసేసాను, మొత్తం తీసేస్తాను. బాధేస్తుంది నాకు మళ్ళీ. That's okay, మళ్ళీ నెక్స్ట్ సీజన్లో స్టార్టింగ్లోనే వేసేసుకోవాలి ఈసారి జాగ్రత్తగా. కొంచెం ఒక్కొక్కసారి 2 పంటలు వచ్చేలాగా వేసేయాలి, ఆ రకంగా ప్లాన్ చేయాలి.
ఎక్కువ వచ్చాయి యాక్చువల్, రెండే చాలా సార్లు వచ్చాయి.
నెక్స్ట్ ఈ గడ్డి నేను వేపించాను, పిల్లలు ఆడుకుంటారు బాగానే ఉంటుంది అని వేపించాము. బట్ ఈ గడ్డిలో ఏం ఆడుకోలేదు గడ్డి వేపించినప్పటి నుంచి పిల్లలు. నెక్స్ట్ ఇయర్ ఈ గడ్డి మొత్తం తీసేసి ఇక్కడ కూడా మొత్తం ఫార్మింగే చేసుకుంటాను, లైక్ గార్డెనింగే చేసుకుంటాను అనమాట. నాకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని మంచిగా వెజిటేబుల్స్ వేసుకొని హోమ్ గ్రోన్ వెజిటేబుల్లే తింటాను అనమాట. అంటే ఈ సీజన్లో సీజన్లో తిని ఇంకా ఎక్కువ వస్తే దాన్ని కూడా తీసుకొని స్టోర్ చేసుకునేవి ఏమన్నా ఉంటే మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. స్టోర్ చేసుకునే పద్ధతులు ఏమేమి వెజిటబుల్స్ స్టోర్ చేసుకోవచ్చు, లైక్ అంటే మంచి పద్ధతిలో స్టోర్ చేసుకోవాలన్నమాట. అలా ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి. నెక్స్ట్ ఇదంతా తీసేసి మంచి మంచి వెజిటేబుల్స్ మనం వేసుకొని ఇంట్లో పండినవే తిందామా. ఇది ఈరోజు మన వీడియో, క్లీనింగ్ వీడియో. ఇంకా ఈ క్యాలీఫ్లవర్ కూడా తీసేద్దాం అనుకున్నాము, బట్ దానికి లక్కీగా ఒక ప్లాంట్కి 2 క్యాలీఫ్లవర్స్ వచ్చాయి. సో ఒకటి ఇప్పుడే మనం తీసి పెట్టినాము ఇక్కడ, ఇంకొకటి దాంట్లోనే ఉంది. దీనికి 2 బ్రాంచెస్ వచ్చినాయి అనమాట. లక్కీగా ఆ ప్లాంట్కి చూడండి 2 బ్రాంచెస్ వచ్చాయి. ఒక బ్రాంచ్ ఇప్పుడే మనం తీసేసినాము, క్యాలీఫ్లవర్ హార్వెస్ట్ చేసేసాము. ఇంకొకటి ఇది ఎన్ని రోజులకి వస్తుందో మరి, చలికి వస్తుందో రాదో తెలియదు. ఇంకా అటు సైడ్ కూడా మనకి ఇక్కడ స్టోరేజ్ ఉంది కదా, స్టోరేజ్ పక్కన కూడా కొంచెం గార్డెనింగ్ ప్లేస్ ఉంటే, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ దొరికిన చోట అంతా వేసుకున్నాను నేను సమ్ వెజిటబుల్స్ ఏమన్నా.
ఇక్కడ వేసినాము.
సో ఇప్పుడు ఇది కూడా క్లీన్ చేసేయాలి.
సో ఇది స్ట్రాబెర్రీ వేసినాం కానీ ఇది వేస్ట్ యాక్చువల్గా.
స్ట్రాబెర్రీ, అవును ఫ్రెండ్స్, స్ట్రాబెర్రీ అయితే వేస్ట్ వస్తున్నాయి కానీ అవి పోతున్నాయి.
ఇది పీకేయడం బెస్ట్. ఇప్పుడు వస్తున్నాయి ఇప్పటికి.
నెక్స్ట్ ఇయర్ బాగా వస్తాయేమో చూద్దాము.
యాక్చువల్లీ పూత ఉంది ఇక్కడ చూడు, బట్ కానీ ఇది రావట్లేదు, మనం తినడానికి లేదు.
వస్తే నెక్స్ట్ ఇయర్ వస్తాయేమో, ఇదేం తీయద్దులే. ఇక్కడ ఏదో ఎర్రగా కనిపిస్తుంది లేదా?
సో ఇక్కడ యాక్చువల్లీ ఇది పండుతున్నాయి, బట్ కానీ అవే వచ్చి కొరుకుతున్నాయి ఎలకలు ఏవో.
స్ట్రాబెర్రీ మాత్రం పండుతున్నాయి, అవంతా ఏవో పురుగులు ఏవో తింటున్నాయి, సగం సగం తినేసి వెళ్తున్నాయి. సో ఒక్క స్ట్రాబెర్రీ కూడా తినలేదు, ఒకటో రెండో తిన్నట్లున్నాం అంతే మేము.
సో ఇది యా ఇది వచ్చేసి సోంపు, బట్ మనం సోంపు కరెక్ట్ టైంకి హార్వెస్ట్ చేయలేదు, మిస్ అయినాం.
ఇప్పుడు పోయినట్లేనా అది?
సో ఇది అయిపోయింది, పోయింది.
ఇంకా మొత్తం క్లీన్ చేయాల్సిందే అది.
సో ఇది వచ్చేసి అది బచ్చలాక సంథింగ్ ఏదో ఆకుకూర, ఆమెరాంట సంథింగ్ రెడ్ కలర్ రెడ్ తోటకూర లాంటిది.
తోటకూర లాంటిది, రెడ్ తోటకూర. సో అది కూడా ఇంకా క్లీన్ చేసేస్తున్నాము.
సో ఇది ఒకసారి ట్రై చేద్దాం, ఇది ఏమన్నా వచ్చిందేమో అని.
ఆనియన్ చూద్దాం వచ్చిందేమో, బట్ ఇది రైట్ టైమో కాదో తెలియదు మాకు, జస్ట్ మేము చూద్దామని వేసాము.
పర్లే, వచ్చిన రాలే రాలే
ఆనియన్ వచ్చిందా? బట్ కాడలు తినొచ్చులే. అస్సలు రాలేదు, మొత్తం ఒకటే.
అసలు లేదు కూడా. ఇది ఇంకా స్టార్ట్ లేదు, ఇది స్టార్ట్ అవుతుంది ఇంకా ఇప్పుడిప్పుడే.
కానీ ఇప్పుడు అంటే రాదు కదా. అదైనా చాలా రోజులైంది కదా వేసి.
యా
కానీ ఆ గ్రీన్ది తినొచ్చు కదా, గ్రీన్ గ్రీన్ ఉన్నది కట్ చేసుకొని స్ప్రింగ్ ఆనియన్ లాగా.
కట్ చేసుకుని తినచ్చు. యా ఇది చూడు ఇంత దూరం వచ్చేసింది ఇది.
స్ట్రాబెర్రీ కదా, స్ట్రాబెర్రీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది, చాలా స్ప్రెడ్ అవుతుంది. యాక్చువల్గా ఈ ప్లేస్ అంతా స్ట్రాబెర్రీకే పెట్టొచ్చు ఒకవేళ మంచిగా వస్తా అంటే.
సో ఇది కూడా మొత్తం పోయింది చూడు ఆ తోటలో అదే.
ఆ గంగబాయిలాకు, పాయలాకు అంటామే మనము, అది మొత్తం పోయింది, కుళ్ళిపోయింది, ఇంకా రాదు అది.
సో కోలికి అంతా పోయింది. ఇదిగో చూడు ఇక్కడ ఇంకా వేసినాం యాక్చువల్గా ఇది ఆనియన్.
స్మెల్ వస్తుంది, నువ్వు అది తీయగానే రా ఆనియన్ స్మెల్.
యా
యాక్చువల్గా ఆనియన్స్ బాగానే వేసిన, మరి ఒకటి వచ్చింది అది.
బా ఓ ఆలు వచ్చినాయి.
అయ్యి పొటాటో తీసుకో తీసుకో తీసుకో, పొటాటో వచ్చింది. అక్కడ ఉంది ఇంకోటి ఉంది, అది ఏంది మనం దాని పొటాటో వచ్చింది కానీ పొటాటో ఆకులు ఏం కనపడలేదు.
ఓ లేదు, ఇక్కడ ఉండే చెట్టు వేసిన అది కూడా
ఎప్పుడు తీసినావు? ఆహా, నువ్వు వేసినావులే, మనకు కనపడాలి కదా, ఎట్లా తీసుకుంటాం మనము?
వచ్చింది వచ్చింది చెట్టు కూడా వచ్చింది.
అయ్యి పొటాటోస్ వచ్చాయి, రెడ్ పొటాటోస్ వేసాము మనము.
తెలియదు అది జస్ట్ దాంట్లో ఒకటి ఏదో ఒకటి రెడీ చేసిన.
అవును రెడ్ పొటాటోనే కాస్కోలో నేను తీసుకొచ్చుకున్నాను కదా, అది వేసినట్లున్నావు నువ్వు.
ఇది ఇక్కడ.
అయ్యి ఇదిరా అసలు హిడెన్, నిజంగా వింతగా ఉంది నాకు మాత్రం.
కానీ చాలా తొందరగా వచ్చినాయి ఇవి, చాలా తొందరగా మరి పెద్దగా వచ్చినాయి.
అసలు ఎప్పుడు వచ్చినాయో అవి మనం చూసుకొని కూడా చూసుకోలేదు. ఇది వేసినావు, చెట్టు వేసినావు, నాకు గుర్తుంది.
చెట్టు అయితే వేసినట్లు గుర్తు నాకు, చెట్టు బతికింది కూడా.
మూడు వచ్చినాయి. ఎన్ని వేసినావు నువ్వు?
జస్ట్ ఒకటే, అది కూడా చిన్నది.
ఒక చెట్టు.
ఇదిగో
ఏందిరా బాబు ఇవి మనకి ఏదో గోల్డ్ దొరికినట్లు దొరుకుతున్నాయి.
సాక్స్, ఈ చేతులకు సాక్స్ వేసుకుంటే సరిపోయింది, చేతులకు సాక్స్ వేసుకుంటే సరిపోయింది.
గోల్డ్ దొరికితే బాగుంటది ఇలా. చేతులకి గ్లౌజెస్ వేసుకోమని చెప్పినా నేను నీకు. గార్డెనింగ్ చేసే వాళ్ళ పద్ధతి అది.
అర్థవామ్స్ చూడు,
యాక్చువల్గా
నేనేమనుకున్నా జస్ట్ కొంచెం అనుకున్నా ఇది ఉందనుకున్నా, నాకు తెలియదు కదా.
గార్డెనింగ్ చేసే వాళ్ళు కంపల్సరీ గ్లౌజెస్ వేసుకోవాలి.
ఏంది హోల్ ఉంది ఇక్కడ,
ఏమైనా నిధి ఉందే ఏంది?
అర్థవామ్స్ అన్ని ఉన్నాయి ఇక్కడ. సో అర్థవామ్స్ అంటే అది ల్యాండ్ మంచిది అన్నట్టు.
అయితే ఈ ల్యాండ్ మన ల్యాండ్ మంచిది. దట్టు నల్ల మట్టి ఉన్నట్టుంది కదా, నల్ల మట్టి మంచిది కదా.
ఇది యాక్చువల్గా ఇది మట్టి, ఇసుక ప్లస్ కంపోస్ట్ pot mix.
పాట్ మిక్సింగ్ ఏమేమో చేసి, అంటే అది వాళ్ళతో వేయించినాం కదా మనం, గార్డెనర్తో, ల్యాండ్స్కేపర్తో వాళ్ళకి ఐడియా ఉంటుంది.
బట్ ఇది నేను చేసింది యాక్చువల్, అది వాళ్ళు వేసింది, ఇది మనం వేసుకున్నది.
బట్ మనం వాళ్ళతో వేపేయడం కాదు, మనం తెలుసుకోవాలి.
ఈ ఏరియా మాత్రం మనం చేసుకున్నది.
మనం చేసుకున్నాం అదొక్కటే.
వాడి ఈ కొంచెం వేయరా అంటే వాడు మళ్ళీ దానికి 1000, $1000, $2000 ఏదో అడిగిండు.
వాళ్ళు చార్జ్ చేస్తానన్నాడు మనీ.
సో అంతే. బట్ కానీ అవి గ్రేట్ అనుకోకుండా
గ్రేటే, అనుకోకుండా వచ్చిన పంట, మేమే మర్చిపోయిన పంట, వేసి మేమే మర్చిపోయిన పంట వచ్చింది పొటాటోస్.
అది కూడా 1 month 2 months అయి ఉంటుంది అంతే. అది ఓ ఇది ఇది ఇది
ఓ అది కూడా తీసేసినావరా? అది కనపడిన కూడా కనిపించలేదు అసలు. అది మళ్ళీ నాటు,
ఇది వస్తుందిలే, ఇది ఎక్కడైనా బతుకుతుంది, ఇది ఎక్కడైనా బతుకుతుంది, ఏ టైం అయినా బతుకుతుంది, ఎక్కడైనా వేసుకోవచ్చు.
అది ఎప్పటికైనా ఉంటుంది. ఇంట్లో వేసుకోవచ్చు అది.
దీనికి వాటర్ కూడా అవసరం లేదు, ఏం అవసరం లేదు.
అయితే ఇప్పుడు ఇంట్లో పెట్టుకుందామా మనం దాన్ని?
ఎందుకు ఇక్కడ పెట్టేసే. బట్
ఇంట్లో బాత్రూమ్, చాలా మంది బాత్రూంలో పెట్టుకుంటారు అది షోకేస్ లాగా దీన్ని.
సో ఇక్కడ ఇంకా
ఈ చెట్టును ఫ్రెండ్స్ చాలా మంది చిన్న పాటలు వేసి బాత్రూంలో పెట్టుకుని ఉంటారు. మరి బాత్రూమ్ ఎయిర్ ప్యూరిఫై చేస్తుందేమో అని.
ఇది పీకేస్తున్నాను స్ట్రాబెర్రీ.
పీకద్దురా, ఉండని వస్తుంది, నెక్స్ట్ ఇయర్ వస్తుంది, నెక్స్ట్ ఇయర్ వస్తుంది లేరా, నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
ఎందుకు ఇది చూడు,
మంచిదిరా మట్టి ఎట్లుందంటే చాలా మంచిది రఫీ.
కాదు కాదు ఏంది ఇది చూడు,
లేదు అది మంచిది, అది చాలా మంచిది. దానివల్ల అది చాలా మంచిది.
అది ఎక్కడ ఏంది ఇది?
దానికి మట్టి మంచిగా ఉంటేనే అది వస్తుంది.
ఏది?
అది ఏదో వేస్తా అమ్మేటప్పుడు వాళ్ళు వేసి ఇచ్చినారు అనుకుంటా.
నో నో, అది వాళ్ళేసింది కాదు ఇది. ఈ చెట్టు జనరేట్ చేసుకుంది
అయితే దానికే వచ్చింది. అరే మంచిదే రా అది. యాక్చువల్గా మనం అమ్మినప్పుడు కొనుక్కున్నప్పుడు కూడా అది ఉంటుంది.
అదిగా. అది వేరు, అది ఎరువు. ఇది ఎరువు కాదు, ఇది చెట్టే పెట్టుకుంది అది.
అదంతకదే తయారు చేసుకున్న ఎరువురా అది.
సంథింగ్ ఇది కొంచెం బబుల్ లాగా ఉంది. ఇట్లా చేస్తే బబుల్ టాప్ అయితే టప్ టప్ ఉంటుంది.
ఎగ్స్ లాగా ఉన్నాయి కదా ఏందో.
ఎగ్స్ కాదు కానీ ఏదేదో బబుల్ లాగా ఉన్నాయి. ఇదంతా సోంపు. ఇది మనం ఎక్కడైనా రెస్టారెంట్కి పోయినప్పుడు ఇస్తారు కదా, సో అది
సోంపు అసలు వాడలేదు. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కాదు. ఇది ఇట్లే ఉంచాలనా? ఇది ఇట్లే ఉంచితే మళ్ళీ వస్తుందా?
స్మెల్ చూడు, సేమ్ సోంపు.
చాలా బాగుంది, చాలా బాగుంది సోంపు. ఆ చెట్టు నువ్వు తీస్తున్నా కూడా ఇక్కడికి వస్తుంది తెలుసా ఆ సోంపు స్మెల్.
బట్ నెక్స్ట్ ఇయర్ సోంపు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవునా?
యా, మనం హార్వెస్ట్ చేయలేదు కాబట్టి.
అబ్బబ్బబ్బబ్బా ఎంత మంచి వాసన వస్తుంది, చాలా మంచి వాసన వస్తుంది. ఆ పిచ్చి చెట్టు. ఒరే ఇది పాలకూర కదా ఇది, పిచ్చాక.
కాదు కాదు, అది పిచ్చి చెట్టు, అది పిచ్చి చెట్టు.
ఇది ఇది ఇది
ఇది పాలకూర. ఇది ఇది
ఇది ఈ చిన్న చిన్నగా ఉన్న ఆకు.
ఇది వేరేది, ఫ్లవర్స్ లాంటిది ఇది.
అవునా? అరే ఈసారి మాత్రం ఏం చెట్టు ఏమేమి క్లియర్గా రాసి పెట్టాలి, అది కూడా పోకోకుండా. అబ్బా
ఇది ఇది జస్ట్ ఒకే చోట వేసిన ఒకే చోట ఉంది, ఒకేసారి వచ్చేసింది.
అవును, కానీ ఎంత తిన్నాం అది మాత్రం చాలా బాగా యూజ్ అయింది. అది మాత్రం అసలు బాగా తిన్నాము తోటకూరని మాత్రం. టేస్ట్ కూడా సూపర్ ఉంది అసలు తోటకూర. అసలు దీంట్లో ప్లాస్టిక్ అది తీసి పడే, ఆ ప్లాస్టిక్లో అట్లాంటివి ఏమి ఉండొద్దు.
ప్లాస్టిక్ ఎక్కడ పెట్టలే మనం.
అదో అదేదో పిల్లలు వేసినట్లున్నారు.
సో ఇప్పుడు వేసినారు పిల్లలు.
వావ్, ఆ సోంపు స్మెల్లే వస్తుంది నాకైతే.
సరే, గ్లౌజ్ వేసుకోవాలి మనం.
అది ఎలాగో ఈరోజు మనం ట్రాష్ బయట పెట్టాలి కదా,
సో ఎవ్రీ థర్స్డే వస్తుంది,
ఆ కంపోస్ట్ కవర్లో వేసేద్దాం. లేకుంటే ఇక్కడే ఈ మట్టిని తవ్వి అది వేసేస్తే మంచిగా అవుతుందా?
అవుతుంది. బట్ ఇక్కడ ఏమో అవుతుంది, కుళ్ళుతుందో లేదు.
వద్దులే, ఎందుకు మళ్ళీ మీ బావ అరుస్తాడు, అవన్నీ అట్లా మీరు గలీజ్ చేయొద్దండి అంటాడు.
సో ఇది తోటకూర, తోటకూర కాదు ఇది, ఏమంటారు, కొయిటాక, కొయిటాక కాదు, ఇదేదో అంటారు మా సైడ్, మా అమ్మ ఇది అంటది.
కోయిటాక మనం యాది యాది
ఇది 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 ఇది
అసలు మనం యాది కోయిటాకి ఆడ పాలకూర.
అదే ఏదో
పాలకూర, కొయిటాకు, చిర్రాకు అవి వేరు.
పాలకూరని ఏమంటారు మా సైడు?
పాలకూరనే అంటాం. బచ్చలాకు కాదు, పాలకూరనే అంటాం మనం.
లేదు, మా అమ్మ డిఫరెంట్ ఏదో వర్డ్ అంటది. పాలకూర అంది మా సైడు. పాలకూర వర్డే ఉండదు మా సైడు.
ఏమంటారా స్పినాచ్ని? మన సైడు పాలకూరని అంటారు. పాలకూర బచ్చల కూర అని అమ్ముతారు కదా, పాలకూర బచ్చల కూర తోటకూర కొయిటాకుమ్మో అంటారు కదా.
గుర్తు రావట్లే కరెక్ట్ టైంకి నాకు. బట్ మా అమ్మ అయితే, మా అమ్మ కాదు, మా సైడ్ రాయలసీమ సైడ్ అట్లా ఆ వర్డ్ యూజ్ చేయరు అసలు. తోటకూర అనేది ఉండదు, పాలకూర ఉండదు.
అరే తోటకూరని ఎందుకన్నారా?
లేదు అనరు, అది ఆంధ్ర సైడ్ అంటారు.
తోటకూర అసలు తోటకూరని ఏమంటారు మరి మన కడపలో?
అదే గుర్తు రావట్లే నాకు. చెప్తా చెప్తా గుర్తొస్తుంది.
కొయిటాకు చిర్రాకు నాకు తెలిసింది, గంజరాకు, కొయిటాకు చిర్రాకు గంజరాకు.
చోటాకు చెరు అలా.
గంజరాకు తెలుసా? చిన్నప్పుడు మనము ఈ కొయిటాకు గంజరాకు ఇవన్నీ గంపలలో తీసుకొని వచ్చి వాళ్ళు డబ్బులకు కాకుండా మనం జొన్నలు బియ్యము ఇస్తే, అంటే ఇన్ని ఇన్ని బియ్యం ఇచ్చి కొన్ని బియ్యం ఇచ్చి కొన్ని జొన్నలు ఇస్తే మనకి ఆ ఆకు ఇచ్చిపోయేవాళ్ళు.
ఇవి ఫ్లవర్ చెట్లు ఇవి.
గుర్తుందా నీకు?
యా.
నీకు కూడా గుర్తుందా? నువ్వు పుట్టిన తర్వాత కూడా ఉండిందా?
ఏంది మళ్ళీ చెప్పు, మర్చిపోయినా.
మేము చిన్నప్పుడు ఈ ఆకుకూరలు అమ్ముకునే వాళ్ళు వస్తారా, చింతాకు కొయిటాకు గంజరాకు ఇవన్నీ అమ్ముకోవడానికి వస్తారు. తర్వాత ఇంకోటి కూడా మనకి ఉంటాయి చూడు, దాన్ని ఏమంటారా, కొడంచాన్ క్యాగతి
దాన్ని కాన్సర్కాయలు,
కాన్సరకాయలు అన్నీ ఉంటాయి.
అది చాలా బాగుంటాయి అసలు, అది నాకు చాలా ఇష్టం.
అవన్నీ అమ్మడానికి పల్లెటూరు వాళ్ళు గంపలలో వేసుకొని వచ్చి అమ్మేవాళ్ళు. అయితే డబ్బులకు కాదనమాట, బియ్యంకి జొన్నలకి ఇచ్చిపోయేవాళ్ళు.
బట్ కానీ తర్వాత డబ్బులకి నేను వచ్చే ముందు అయితే, ఇక్కడికి వచ్చే ముందు పావు కిలో 60 70 అనమాట నేను వచ్చేటప్పుడు.
ఏంది కేజీ చాలా రేట్ అవి. అవును అవును, నేనున్నప్పుడు అయితే పావు కిలో 40 రూపీస్ ఉండే హైదరాబాద్లో.
కానీ చాలా ఇష్టం యాక్చువల్ నాకైతే.
నాకు కూడా చాలా ఇష్టం. దాని జొన్న రొట్టెలోకి అది తాలింపు చేసుకుని తింటే భలే ఉంటుంది. నాకు చాలా ఇష్టం, నేనైతే మిస్ అవుతున్నది. నువ్వు కూడా ఎక్కడన్నా పొలాల దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చేవాడు కదరా చిన్నప్పుడు?
ఇవన్నీ ఫ్లవర్ చెట్లు. యా, అదొక హాబీ లాగా ఉండే, అదొక హాబీ లాగా ఉండే.
<laughs> అదొక హాబీ లాగా. అవును, యాక్చువల్గా మా అమ్మమ్మ వాళ్ళకి పొలం ఉండింది. అమ్మమ్మ వాళ్ళు పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అదంతా అవి వచ్చేసి ఆ కాన్సర్కాయలు అనేవి ఆ పొలంకి కంచె మీద వస్తాయి అనమాట, తీగలు తీగల్లాగా. అవి ఫ్రీగా మనం ఎవరైనా తెచ్చుకోవచ్చు అనమాట. అట్లా తెచ్చుకొని జొన్న రొట్టె చేసుకుని తింటే అవి సూపర్ ఉంటుండే. గుర్తుందా నీకు?
యా, కంచె మీద రావు అవి.
My favourite అది. అది అందరికీ ఫేవరెట్, మా రాయలసీమలో అయితే అందరికీ ఫేవరెట్ అది. తర్వాత హైదరాబాద్లో కూడా చాలా ఎక్కువ రేటుకి, నేను ఉన్నప్పుడైతే పావు కిలో 40 రూపీస్కి అమ్మేవాళ్ళు. రఫీ వచ్చేటప్పుడు ఇప్పుడు అయితే పావు కిలో 60 రూపీస్కి 70 రూపీస్కి అమ్ముతారంట.
అది మా సైడ్ హైదరాబాద్లో కాదు
అది చాలా మందికి తెలియదు అనుకుంటాను నాకు తెలిసి. ఆ కాన్సర్కాయలు అంటే ఎవరికి తెలియదు.
తెలిసింటది, బట్ ఎగ్జాక్ట్ హిందీ ఇంగ్లీష్ పేరు గుర్తు రావట్లేదు.
తెలుగులో అయితే కాన్సర్కాయలు అంటాము,
మా సైడ్ యాక్చువల్ తెలుగు కాదు, మా సైడ్.
మా సైడ్ అయితే కాన్సర్కాయలు అంటాం ఫ్రెండ్స్.
ఫోటో పెడితే
మేము ఫోటో పెడతాను. మేము కాన్సర్కాయలు అంటాము. హిందీలో అయితే కొడంచా అని పిలుస్తాం అనమాట. మా అమ్మ వాళ్ళు అయితే కొడంచా అని పిలుస్తారు.
తెలుగులో కాన్సర్కాయలు అంటారు. మా సైడ్ వాళ్ళకైతే చాలా ఇష్టము. చాలా మందికి మోస్ట్ ఆఫ్ the పీపుల్కి అవి తెలియకపోవచ్చు నాకు తెలిసి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఎప్పుడైనా మీరు దాన్ని టేస్ట్ చేసింటే, తినింటే, మీ ఊర్లలో దొరికింటే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము కూడా తిన్నామక్క అవి అని. ఇంకోటి, మీరు కూడా చిన్నప్పుడు ఇలా డబ్బులకు కాకుండా ఈ ఆకుకూరలు, చింతాకు ఇవన్నీ అమ్మేవాళ్ళు కదా, కొయిటాకు ఇవన్నీ డబ్బులకు కాకోకుండా జొన్నలు, బియ్యము అలా ఇచ్చి తీసుకునే వాళ్ళం అనమాట. అది మీకు కూడా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అంటే 90s కిడ్స్కి అయితే తెలిసింటది కంపల్సరీ. నేను 90s kids కాబట్టి నాకు తెలుసు.
మీరు ఏజ్డ్ పర్సన్ కదా, మీకు అన్ని తెలుసు. మీరు ఏజ్డ్ పర్సన్స్ కదా, మీకు అన్ని తెలుసు.
మేము ఏజ్డ్ పర్సన్స్, అవును. <laughs> 90s kids. అయిపోయిందా ఇంకా ఆల్మోస్ట్?
యా, ఇది ఒకటి, అది ఇంకా అంతే.
జస్ట్ అలాగే పెట్టేసాయి. ఇంకా ఇంకా వర్షం పడుతుంది రే, పోదాంపా, నీకు కూడా టైం అవుతుంది, పిల్లలు వచ్చే టైం కూడా అయింది స్కూల్ నుంచి.
యా,
పిల్లలు వచ్చే లోపల ప్యాకప్ చేయాలని వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా నేను తర్వాత నేను చేస్తానులే అవి, నేను బావ దాంట్లోకి వేసి కంపోస్ట్లోకి వేసి పడేస్తాము బావ వచ్చిన తర్వాత, లేదా రేపు. ఇంక ఈరోజు బావ వచ్చేసరికి మొత్తం డార్క్ అయిపోతుంది అనుకుంటా, చాలా డార్క్ ఉంది.
ఇప్పుడు 4కే అవుతుంది కదా,
ఇప్పుడు టైం 2 అవుతుంది, 2, 2:30 అయింది.
4కే అయిపోతుంది.
ఆల్రెడీ ఈవినింగ్ అయినట్లు ఉంది చూడండి ఫ్రెండ్స్. మొత్తం క్లౌడీగా ఉంది, వర్షం పడుతుంది. ఇప్పుడు చూడండి మన garden మొత్తం తీసేసిన తర్వాత ఎట్లుందో. మేము india కి వెళ్తున్నాము, india నుంచి వచ్చిన తర్వాత ఈ గడ్డి కూడా తీసేస్తాము. వీలైతే వెళ్ళేటప్పుడే తీసిపోతాము, లేదా వచ్చిన తర్వాత గడ్డి కూడా తీసేసి మంచిగా మంచి సాయిల్ వేసేస్తాం. ఇది ఫ్రెండ్స్ మా క్లీనింగ్ garden వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you one and all. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then keep smiling, be positive and spread positivity. Bye.